ఇప్పుడు ఇది మనకి ఎప్పటి వరకు ఎంత గ్రోత్ ఇస్తాయి?
J S R J S R group Sun City add on venture sir ఇది.
ఆ,
ఇక్కడ వచ్చేసి మనకి ఇది సిక్స్ ఎకర్స్ లో కమర్షియల్ బిట్ అనమాట.
ఓకే.
ఇక్కడ మనకి twenty five thousand per square yard cost ఉంది.
ఆ,
దీంట్లో ఎర్రచందనం పెట్టారు.
ఆ,
ఎర్రచందనం ఏంటంటే మనకు fifteen to twenty years growth అనమాట.
ఆ,
ఇప్పుడు ఆల్రెడీ ఇది వన్ ఇయర్ మీకు చిన్నగా కనిపిస్తున్నాయి, వన్ ఇయర్ వెంచర్.
ఆ,
ఆల్రెడీ మనకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి. ఈ ఎర్రచందనం కూడా చాలా కాస్ట్లీ అనమాట.
ఆ,
అది వచ్చేసి మనకు హండ్రెడ్ కేజీస్ వచ్చి one crore eighty five lakhs ఉంది ఇప్పుడు.
అవును. ఆ, ఆ,
అంటే పర్ కిలో వచ్చేసి five to ten thousand cost ఉంది.
Five to ten thousand per kilo.
ten Thousand ఉంది.
Okay okay.
yes. ఇప్పుడు ఏంటంటే ఎర్రచందనం మెడికల్ ప్రాపర్టీ,
ఆ, మెడికల్ కోసము ఆ,
మెడికల్ cosmetics
Cosmetics medicine
ఆ, వాడతారు.
వీటికి యూజ్ బ్యూటీ ప్రోడక్ట్ లో యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎర్రచందనానికి కాస్ట్ ఎక్కువ ఉంది.
ఆ, ఆ,
అయితే మనకు దీంట్లో ఎక్స్ట్రా ఏంటంటే అన్ని బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తారు, twenty four by seven security ఉంటుంది.
ఆ,
దాని తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది.
ఆ,
ఆ, ఇంకా ఏంటి సింగిల్ ఓనర్షిప్. ఇక్కడ ఫార్టీ ఇయర్స్ నుంచి ఆయన ఇండస్ట్రీలో ఉన్నారు, డాక్టర్ జడపల్లి నారాయణ గారు,
ఓకే. ఈ ఆహా, జడిపల్లి నారాయణ గారు.
chairman.
ఉమ్, ఆ, ఆ, ఆ,
JSR చైర్మన్ అనమాట జడపల్లి నారాయణ గారు. సో సింగిల్ ఓనర్. జనరల్గా ఏంటంటే వెంచర్స్ లో ఎక్కువ మంది ఓనర్స్ ఉంటారు.
ఆ, ప- పార్ట్నర్స్ ఉంటారు.
ఆ, ఇక్కడ మనకు పార్ట్నర్స్ లేరు. స్పాట్ ఆ ఒక్కడే డిసిషన్ తీసుకుంటాడు.
సార్ ఒకటే డిసిషన్ ఏది తీసుకోవాలన్నా. ఓకే. ఆ,
ఇంకా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అంతే.
అవునులే అవునులే. అంటే అంత వాళ్ళు వాళ్ళు మొత్తం టోటల్ ఫ్యామిలీనే మెయింటైన్ చేస్తారు.
స్పాట్ రిజిస్ట్రేషన్స్ అంతే, వాళ్ళ Daughters, wife, అదే స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది.
okay. ఆ, స్పాట్ రిజిస్ట్రేషన్.
ఆ స్పాట్ ఇప్పుడు
రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎంత అవుతాయి మేడం? కమ్మ
అక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ టైంకి ఎంత ఉంటే దాన్ని అంతే ఉంటుంది సార్.
ఉమ్. ఆ, జనరల్గా ఒక ఇరవై ముప్పై వేలు అవుతుందా వంద గజాలకు?
ఆ, జ- ఆ, అంతే సార్, అంతే.
అంటే ఇప్పుడు చెట్లు ఉన్నట్టే చేస్తారా, రిజిస్టర్ ఓన్లీ ప్లాట్ అని చేస్తారా?
చెట్లు ఉన్నట్టే మీకు ఒక నూట యాభై గజాలకు వచ్చేసి సిక్స్ టు ఎయిట్ మొక్కలు పెడతారు.
ఉమ్. ఓకే ఓకే.
అవి వచ్చేసి ఎడ్జెస్ లో పెడతారు. మీరు ఇల్లు కట్టుకోవటానికి కూడా ఎలాంటి ప్రాబ్లం.
ఆ, రాబోయే పది సంవత్సరాల్లో మనకు ఎంత పర్సెంట్ ఇప్పుడు మనం ఈ గజానికి ఇరవై ఐదు వేలు పెడుతున్నాము.
ఎస్ సార్,
ఒక ఫిఫ్టీ ఇప్పుడు ఈ క్రాప్కు రావాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, టూ ఇయర్స్ అయిపోయింది.
అవును.
ఇంకా పద్దెనిమిది సంవత్సరంలో మనం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేడం?
హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ రోజు ఒక థర్టీ ల్యాక్స్ పెట్టామంటే వచ్చే పది సంవత్సరాలలోనే దాన్ని మనము టూ క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సింపుల్ గా.
ఆ, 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 ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Yes, hundred percent.
okay. ఉమ్,
అదే మనకి ట్వంటీ ఇయర్స్ మీకు ప్లాన్ చెప్తే దాన్ని ట్వెల్వ్ క్రోర్స్ ప్రాజెక్ట్స్ ఎలా చే అవుతుందో నేను చూపిస్తాను మీకు.
ఆ, ఓకే ఓకే. అంటే మనకు అప్రాక్సిమేట్లీ మనం ఇరవై సంవత్సరాలు ఇట్లే పెట్టుకుంటే ఈ ముప్పై కో ముప్పై లక్షలు పెట్టింది దాదాపుగా కోట్లలోకి వెళ్ళిపోతుంది.
Mummy hello.
Yes sir, hundred.
Okay okay
మనకి రెడ్ శాండ్లకే వచ్చేసి మూడు నాలుగు కోట్ల వాల్యూ వస్తుంది.
ఓకే ఓకే.
దాంతో పాటు అక్కడ మనకి వీకెండ్ హోమ్ కాన్సెప్ట్ ఉంది మన వెంచర్స్ లో.
ఆ, ఆ,
వీకెండ్ హోమ్ వేసుకొని సింపుల్ గా రెంట్కి ఇచ్చినా కూడా fifteen to twenty thousand rental value ఉంటుంది పర్ మంత్.
ఓకే.
అది మనకు కమర్షియల్ ఉంది కాబట్టి హాస్పిటల్స్ కావచ్చు, హోటల్స్ ఏవో ఒకటి ఆల్రెడీ అన్ని కమర్షియల్ ఉన్నాయి కాబట్టి జేఎస్ఆర్ గ్రూప్ లో మనము ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ లో మీకు అన్ని హండ్రెడ్ పర్సెంట్ డబుల్ అవటం మీకు రేట్లు కూడా ఇప్పుడు చూపిస్తాం.
కమర్షియల్ ఉందిలేండి, మెయిన్ రోడ్డుకు ఉంది కాబట్టి. ఆ, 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 ఆ. ఫైవ్ ఇయర్స్లో డబుల్ అవుతుంది.
ఎస్ సార్, ఫైవ్ ఇయర్స్ లోనే డబుల్ అవుతుంది.
టెన్ టెన్ ఇయర్స్ అయితే మనం two hundred percent three hundred percent వరకు వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీరు చూసే ప్రతి వెంచర్లో చూడండి, ఐదు సంవత్సరాల క్రితం ఉన్న రోడ్డుకి ఈరోజు పక్కా డబల్ ఉంది.
ఆ, ఆ, Okay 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 madam.
అది sir.
ఇప్పుడు మనకు ఆ, ఈ రేపొద్దున అమ్ముకోవడానికి అన్ని పర్మిషన్స్ కంపెనీ ఇప్పిస్తుందా మేడం? ఈ గంధం
అన్నీ ఆల్రెడీ ఇప్పుడు కూడా మీరు కొనగానే అమ్ముకోవచ్చు, అన్ని పర్మిషన్లు ఉన్నాయి.
ఆ, మ- ఆ, నేను అనేది
ఆ,
రెడ్ శాండల్,
ప్లాట్ కాదు,
ఆ.
రెడ్ శాండల్.
గంధపు చెక్క, గంధపు గంధపు చెక్క
రెడ్ శాండ్ వచ్చి కంపెనీనే మీకు అమ్మిస్తుంది.
కంపెనీనే అమ్మిస్తుంది.
ఆ కంపెనీకి కస్టమర్కి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది అది.
అవునవునులేండి.
ఆ, మొత్తం ఏ టు జెడ్ దాని మెయింటెనెన్స్ అంతా కంపెనీ చూసుకొని దాన్ని అమ్మి దాని ప్రాఫిట్ మీకు ఇస్తుంది.
మెయింటెనెన్స్ అంతా వీళ్ళదే, కంపెనీదే, కంపెనీ భరిస్తుంది.
ఆ, కంపెనీనే చూసుకుంటుంది.
చలో
అవును.
మా ప్లాట్ కొన్న వాళ్ళది ఏం లేదు,
చెప్పు. ఆ, ఆ.
ఆ, ఏం లేదు.
ఓన్లీ డబ్బులు పెట్టాలి, ముప్పై లక్షలు
ఆ,
నేను ఇక్కడ
పెట్టేసి వంద.
మనము
సైట్లో ఉన్నాలే, ఆలేరు
ఆ,
కస్టమర్ ఎప్పుడు కూడా ప్లాట్కే కడుతాం డబ్బులు.
ఆనపల్లి.
అవునవునులే.
ఈ రెడ్ శాండ్లు అనేది ఏంటంటే కస్టమర్కి ఎక్స్ట్రా బెనిఫిట్ కోసం కంపెనీ పెడుతుంది కానీ దానికోసం డబ్బులు తీసుకోవట్లేదు, ఎలాంటి
మాట్లాడతా, చెప్పు.
ఆ, ఇది
చార్జెస్ చేయట్లేదు, మెయింటెనెన్స్ కూడా
ఉన్నాయి,
టోటల్గా
చేయట్లేదు.
మస్తుగా ఉన్నాయి.
మేడము ఆ, ఇప్పుడు కెమెరా సిస్టమ్ తోటి కంట్రోల్ ఉంటుందా?
ఆ.
సీసీ కెమెరా
సీసీ కెమెరాలు, వాచ్మెన్,
తక్కువలో అంటే ఇప్పుడు హోల్సేల్
ఎస్ sir,
water కూడా ఏం ప్రాబ్లం లేదు ఇక్కడ.
హోల్సేల్ షాపులు వేరే ఉంటాయి, రిటైల్ వేరే ఉంటాయి.
ఏం ప్రాబ్లం లేదు.
వాటరు డ్రిప్ సిస్టమ్ చూసాను నేను,
Drip irrigation.
ఆ,
డ్రిప్ కాబట్టి మనకు మనుషులు కూడా ఏం అవసరం లేదు, ఆన్ చేస్తే వెళ్ళిపోతాయి కాబట్టి ప్రాబ్లం లేదు.
ఇక ఎంతంటే మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే మేడం, బాగుంది site. Thank you.
Thank you sir.